హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే కోర్స్ నేర్చుకుంటూ ఉంటారో వాళ్ళు ఒక చిన్న మిస్టేక్ చేస్తుంటారు. అదేంటి అంటే మల్టిపుల్ కోర్సెస్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారనమాట. మల్టిపుల్ కోర్సెస్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు మీరు ఏదన్నా క్లౌడ్ టెక్నాలజీ కానీ, లేదా డెవలప్మెంట్ కానీ, లేదా టెస్టింగ్ కానీ ఒకదానికి ఫిక్స్ అయ్యారు. దాని తర్వాత మళ్ళీ మీ ఫ్రెండ్స్ ఎవరో కొలీగ్స్ వచ్చేసి ఇంకో టెక్నాలజీ మీద మంచి డిమాండ్ ఉంది, ఓపెనింగ్స్ ఉంటే శాలరీ ఎక్కువ వస్తాయని ఇలా చెప్తారనమాట. వీళ్ళు ఏం చేస్తారు, ఆల్రెడీ ఒక 1 month 2 months ఇది నేర్చుకుని సో దీని నుంచి మళ్ళీ వేరే టెక్నాలజీకి జంప్ అవుతూ ఉంటారు. లేకపోతే దీన్ని కంటిన్యూ అవుతూ దాన్ని కూడా ఇంకో కొత్త టెక్నాలజీ నేర్చుకుంటారు. సో ఇలా చేయటం వల్ల మిస్టేక్ ఏంటి అంటే ఒక దాని మీద మనం ఫోకస్ చేయలేము. ఓకే, సో ఏదైనా సరే మీరు ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ ఫిక్స్ అవ్వండి, ఇదే నేర్చుకోవాలి, ఇక తర్వాత మళ్ళీ షిఫ్ట్ అవ్వకూడదు అని మీరు మెంటల్గా ఫిక్స్ అవ్వాలి. డాట్ నెటే నేర్చుకోవాలి, జావానే నేర్చుకోవాలి, టెస్టింగే నేర్చుకోవాలి. అంతేగాని సగం నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఎవరు ఫ్రెండ్స్ చెప్పారని మళ్ళీ వేరే కోర్సులోకి వెళ్ళారనుకోండి, దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు. ఓపెనింగ్స్ ఆ టైంకి రాలేదనుకోండి, మీకు ఇంకా సో ఇక నేను ఇది ఎన్ని నేర్చుకున్నా కూడా నాకు రాదేమో అని మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతారనమాట. అందుకని దయచేసి ఎవరైనా మల్టిపుల్ కోర్సెస్ నేర్చుకోవాలి అనే ఆలోచన ఉంటే మానుకోండి. ప్లస్ మీరు ప్రతిదీ మీరు మీ ఫ్రెండ్స్ యొక్క నిర్ణయాల మీద వెళ్ళిపోవద్దు. మీకంటూ మీ సొంతంగా ఒక నిర్ణయం తీసుకొని దాని మీదనే ఫిక్స్ అయిపోవాలి. ఇప్పుడు మేము ఒక నిర్ణయం తీసుకున్నారు, నేర్చుకున్నారు, మళ్ళీ ఎవరో చెప్పిన తర్వాత మళ్ళీ మారారనుకోండి, మళ్ళీ ఎల్లుండి ఇంకొక అతను వచ్చి మళ్ళీ మారతారా? అట్లా మారలేం కదా ఇది ప్రతిసారి. సో మనం మెంటల్గా ఫిక్స్ అవ్వాలి. అంటే మనం ఒక నిర్ణయం తీసుకున్నాము దాని మీద అంతే ఉండిపోవాలి. అంతేగాని ప్రతిసారి ఒక నెలకు ఒక కోర్సు, నెలకు ఒక కోర్సు మారలేము. అలా మారారనుకోండి, ఎవ్రీ టైం కోర్స్ చేంజ్ అవుతున్నారనుకోండి, దేని మీద మీకు కాన్సన్ట్రేషన్ చేయలేరు, ఏ కోర్సు మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు. సో దానివల్ల ఏంటంటే సబ్జెక్ట్ రాదు. అంటే మీరేంటి, మీరు చదవగలిగినా కూడా మీరు అన్ని సబ్జెక్ట్స్ నేర్చుకుంటారు కాబట్టి కన్ఫ్యూజ్ అయిపోతుంటాం. అది కామన్, ఎవరికైనా కామన్. ఎందుకంటే ఒకదాని మీద అయితే ఫోకస్ చేయగలుగుతాం, కానీ మల్టిపుల్ సబ్జెక్ట్స్ మీద, మల్టిపుల్ కోర్సెస్ మీద ఎవ్వరం ఫోకస్ చేయలేం. సో ఏ పని చేసినా సరే ఒకదాని మీదనే స్ట్రిక్ట్ అవ్వండి. అంతేగాని ఫ్రెండ్స్ చెప్పారని, కొలీగ్స్ చెప్పారని ఒక మంత్ ఒక కోర్సు, తర్వాత ఇంకో కోర్సు ఇలా చేశారనుకోండి, దేని మీద కాన్సన్ట్రేషన్ చేయలేరు. ఇలాంటి మిస్టేక్స్ చేయటం వల్ల ఏంటి అంటే మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయినా సెలెక్ట్ అవ్వరు. ఓకే, ఒకటే కోర్సు నేర్చుకోండి, దాని మీద మంచి సబ్జెక్టు గ్రిప్ తెచ్చుకోండి. అదేవిధంగా ఒకేసారి మాస్టర్ అయిపోవాలనుకోవద్దు. ఏదైనా నేర్చుకుంటున్నామంటే ఫస్ట్ మనకు జాబ్ తెచ్చుకోవడానికి ఎంత కావాలో అంతవరకే నేర్చుకోండి. ఒకేసారి మనం దాంట్లో మాస్టర్ అయిపోవాలని మాత్రం అనుకోవద్దు. అలా ఎప్పుడు కాలేమో. జాబ్ వచ్చిన తర్వాత ఎక్కువ హార్డ్ వర్క్ చేసి ఇంకా సబ్జెక్ట్ బాగా నేర్చుకోండి, అంతే. అంతకుమించి ఇనీషియల్ స్టేజ్లోనే ఒకేసారి దాంట్లో మనం మాస్టర్ అయిపోవాలని మాత్రం అనుకోవద్దు. సో అట్లా చేయడం వల్ల ఒక సబ్జెక్ట్ మీదనే ఫోకస్ చేస్తారు, రిమైనింగ్ సబ్జెక్ట్స్ని వదిలేస్తారు. బట్ ఇంటర్వ్యూకి వెళ్తే అన్ని సబ్జెక్టులు అడుగుతారు, ఒకటే సబ్జెక్ట్ ఏం అడగరు. ఓకే, సో అలాంటి మిస్టేక్స్ కూడా చేయొద్దు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లు యాడ్ చేయండి, డెఫినెట్గా నేను మీకు రిప్లై ఇస్తాను. Okay friends, thanks for watching the video. Have a nice day.